ఇంకోటి మేము బాగా వింటున్నాం. ఓటు అని అనగానే ఎందుకు ఇంకోటి నేను బాగా చూస్తున్నా, ఒక కాకి పట్టుకొని 100 కాకులు జమ అయితే ఒక ముస్లిం వాడే.
అరుణక్క దాడిపై జై వాసవి.
మాకు న్యాయం చేయండి సార్.
సార్, మేము వైశ్యుల మహిళని ఆలోచిస్తలేము సార్, ప్రతి మహిళ పైన పోరాటం చేస్తాం.
లేదమ్మా, వాళ్ళు ప్రెస్ వాళ్ళు ఉన్నారమ్మా, మాట్లాడతారు. మీ యొక్క సమస్యను పై అధికారులకు తీసుకుపోయి వాళ్ళ మీద చర్య తీసుకునేటట్టు ఇది చేస్తామని చెప్తున్నాం.
మహిళా నిందితురాలిని, మహిళా నిందితురాలిని, మహిళా నిందితురాలిని. We want justice. We want, we want, we want, we want, we want.
నిందితులను వెంటనే శిక్షించాలి. నిందితులను వెంటనే
శిక్షించాలి.
అన్నోన్ ఏం కాదండి,
లేదు, ఇప్పుడు ఎవరైనా పేరు మెన్షన్ చేశారా?
చేసినామండి,
ఎవరు ఏమని
చేసినాం. A1 పేరు పెట్టి మెన్షన్ చేసినాం. మరి కొంతమంది మీరు
ఆల్రెడీ ఎఫ్ఐఆర్ చేయండి సార్ చెప్పింది మెయిన్ ఇంపార్టెంట్ చేసుకొని ఫర్దర్ ఇనిషియేట్ చేస్తాను.
మమ్మల్ని
నువ్వు కార్నర్
మీరు వీడియో చూశారు కదా సార్, డ్రైవర్ బాధపడాల్సిన విషయం సార్.
పట్టి ఈడ్చడం జరిగింది, ఆమె మీద దాడి చేయడం జరిగింది. ఈ సంఘటనను జిల్లా ఆర్యవైశ్య మహాసభ కానీ, రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ కానీ, ఇక్కడ అచ్చంపేట మండల ఆర్యవైశ్య సమాఖ్య అందరూ కూడా తీవ్రంగా ఖండించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని అసలు బంద్కు ఈరోజు ఆర్యవైశ్యులు పిలిపించారు. ఇక్కడ పాల్గొన్నటువంటి వారందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు. మరి ఇంకా దీనికి కూడా వర్తక సంఘం, ఇతర కులస్తులు కానీ వ్యాపార వర్తక సంఘాలు కూడా అందరూ కూడా దీనికి మద్దతు పలకడం జరిగింది. మరి వారందరూ ఇక్కడ పాల్గొని ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత పోలీస్ స్టేషన్లో డిఎస్పీ గారు కానీ, సిఐ గారు కానీ, ఎస్ఐ గారు కానీ వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి రాష్ట్ర ఆర్యవైశ్య
మాట్లాడుతున్నారు ప్రతిదానికి వైశ్యుడు. మార్కెట్ కమిటీలో వైశ్యులు కాకుండా మిగతా వాళ్ళు లేరా అండి? మరి వాళ్ళు ఎందుకు ముందుకు రావట్లేరు? ఆ ఒక్క దానికి అక్కడ ఒక లేడీ అన్యాయం జరుగుతుంటే అంతమంది కమిటీ వాళ్ళు ఉన్నారు కదా, ఎందుకు ముందుకు రాలేకపోతున్నారు? ఈ రోజు ఆమెకు జరిగింది, రేపు మన ఇంట్లో ప్రతి ఒక్కరికి ఎవరికో ఒకరికి జరుగుతుంది. అప్పుడు కూడా ఇట్లనే సైలెంట్గా ఉందామా?
కనీసం ఇప్పుడైనా మన వాళ్ళని మనం ముందుకు తీసుకొచ్చి వాళ్ళని ప్రోత్సహించి, ఇంకోటి యుద్ధము అంటే యుద్ధానికి సై అనేటట్టుగా చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నా.
అనేది ఉందో అది చాలా దురదృష్టకరము. ఆ సంఘటనలు నిరసిస్తూ అచ్చంపేటకు సంబంధించినటువంటి వర్తక వ్యాపారస్తులు మరియు ఆర్యవైశ్య సంఘం తరపున ఈరోజు ర్యాలీ నిర్వహించి అధికారులకు వినతి పత్రం సమర్పించేటటువంటి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న వర్తక వ్యాపారవేత్తలకు, ఆర్యవైశ్య సంఘం ప్రతినిధులకు మరి ప్రజలకందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ సందర్భంగా అరుణమ్మ రాజకీయంలోకి వచ్చింది, ఆమె సంపాదించుకోవడానికి రాలే, ఆమె దగ్గర తగినంత డబ్బు ఉంది. ఏంటంటే రాజకీయం లోపల ఉండాలి, ఏదైనా పదవి తీసుకొని చేతనైతే సేవ చేయాలనే ఉద్దేశంతో మాత్రమే ఆమె రాజకీయం లోపల ఉన్నది. అయినప్పటికీ కూడా ఆరుగాలం కష్టించి పనిచేసినటువంటి రైతులు తమ ధర కోసం డిమాండ్ చేయడం అనేటటువంటిది న్యాయ సమ్మతమైనదే. కానీ మార్కెట్ చైర్మన్ ఎవరైతున్నారో వాళ్ళ ఛాంబర్కి వెళ్ళి మాట్లాడాలి, వినకపోతే ధర్నా చేయాలి, ఇంకా వినకపోతే రాస్తారోక చేయాలి, లేకపోతే బంద్ చేయాలి. కానీ మార్కెట్ చైర్మన్ ఒక మహిళను కూడా తెలిసి మహిళను కూడా చూడకుండా సాటి మహిళని ఆమెని చీరబట్టి లాగడం కానీ దొబ్బడం కానీ ఆమె పైన ధాన్యాన్ని ఎత్తిపోయడం అనేటటువంటిది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. ఇది చాలా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. నిజంగా ఇంతకుముందు సోదరుడు అన్నట్టుగా ఈ యొక్క సమాజం లోపల ఎవరికి ఆపదైనప్పటికీ ఈ యొక్క ఆర్యవైశ్య సంఘానికి సంబంధించినటువంటి వర్తకులే పెద్ద మొత్తంలో చాలా మందికి సహాయం చేస్తారనేటటువంటిది నగ్న సత్యం. కానీ అది కూడా ఏది కూడా చూడకుండా వాస్తవానికి ఇంతకుముందు కొంతమంది